హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి పూర్తిగా మిమ్మల్ని ఎందుకు వదలలేకపోతూ ఉన్నారు, మీ మధ్య ఎలాంటి బంధం ఉంది, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. పాజిటివ్ వస్తే పాజిటివ్గానే రిసీవ్ చేసుకోండి. నెగిటివ్ వచ్చాయనుకోండి, నెగిటివ్ సిచ్యువేషన్ వైపు వెళ్లకుండా పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. పాజిటివిటీ తోటి అయితే చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck 7 of swords వచ్చిందండి. చూద్దాం ఇంకా ఎలాంటి ఎనర్జీస్ వచ్చాయో. ఎంపరర్ గారు వచ్చారండి. First one, second one queen of pentacle, థర్డ్దేమో 7 of cups, ఫోర్త్దేమో judgement, ఫిఫ్త్దేమో page of swords energy, సిక్స్త్దేమో king of wands, సెవెంత్దేమో king of swords energy వచ్చిందండి. ఎయిత్దేమో హై ప్రిస్టెస్ వచ్చింది, నైన్త్దేమో నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, టెన్త్దేమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పుడు మీ వ్యక్తి ఈగో అయితే చాలా ఉంటుంది. వారి యొక్క ఈగో వల్లనే మిమ్మల్ని మిస్ చేసుకోవడం, కోల్పోవడం అయితే జరిగింది. పొగరు వల్ల ఏది కూడా రాదండి. పర్సన్స్ని అంటే మన జీవితంలో ఉన్న మన రక్త సంబంధికులని, భార్యాభర్తల్ని విడదీయడము, మనకు చాలా డీప్గా ఉన్న ఫ్రెండ్స్ని విడదీయడం అయితే జరుగుతుంది. మీ వ్యక్తి కూడా ఈగోకి పోయి మీరు తనకి ఎమోషన్స్, లవ్, కేర్ అన్నీ ఇస్తూ ఉంటే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళి మిమ్మల్ని అయితే వెయిటింగ్ మోడ్లో పెట్టి మరీ వెళ్ళారండి. చాలా ఈగోతోటి మామూలుగా చూపెట్టలేదు మీకు ఆ పొగరు కూడా. మీరు ఏమైపోతారు, ఇప్పటికిప్పుడు వదిలేసి వెళ్తే మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు అనేసి ఏమాత్రం ఆలోచించలేదు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా మీరు విడిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా 20 నెలలు అయితే అవుతుందండి. 20 నెలల పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. మీ ఇద్దరికీ కూడా ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. ఆ నెంబర్ కూడా మీ పర్సన్ అయితే బ్లాక్ చేయడము, మిమ్మల్ని పట్టించుకోకపోవడము, మీరు ఇతర నెంబర్ల నుంచి తీసుకొని కాల్ చేసినా కూడా ఆ నెంబర్స్ని కూడా బ్లాక్ చేయడము, ఇలా చేయడం, అసలు మిమ్మల్ని మీరెవ్వరో వారికి తెలియదు, మీకు వారికి ఎలాంటి సంబంధం లేదు. అప్పటికప్పుడు మీతోటి రిలేషన్ అనేది ఎండ్ అయినలాగా మీ వ్యక్తి అయితే ప్రవర్తించడం, మరి మిమ్మల్ని వద్దు అనుకున్న వ్యక్తి పూర్తిగా మీరు నాకు ఇష్టం లేదని ఫేస్ టు ఫేస్ చెప్పరు. నాన్న పెట్టడం అంటే డిలే చేయడము, ఇలా ఎందుకు చేయడం, ఇష్టం లేనప్పుడు వదిలించుకోవచ్చు కదా, మాదేదో మాకు అవుట్ రైట్గా చెప్పిస్తే మా లైఫ్ మేము చూసుకుంటాం కదా అని మీరు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలా కూడా చెప్పరు. ఎందుకు అనంటే మీరు మళ్ళీ తనని ఇడిచిపెట్టేసి మీరు అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటే ఆ పర్సన్ చూసి తట్టుకోలేరు. అది తన వల్ల కాదు. ఎందుకు అంటే మీ ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ అనేది ఉంది. మీకు ఎన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా, మీ మధ్యలో ఎన్ని కార్మిక్స్ రిలేషన్స్ అనేటివి వచ్చినా కూడా ఫైనల్గా మళ్ళీ మీరిద్దరే కలిసి ఉంటారు. ఎక్కడైతే మీ రిలేషన్ స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడ నుంచే మీ రిలేషన్ అనేది మొదలు కావడం, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీరు తన యొక్క లైఫ్ పార్ట్నర్గా కంటిన్యూ కావాల్సి వస్తుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే లవర్స్ అయినా కూడా మళ్ళీ మీరు మీ పర్సన్నే సోల్మేట్గా యాక్సెప్ట్ చేసి మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడం, తను ఎన్ని స్ట్రక్డ్ పొజిషన్స్, ఎంత డబ్బుకు ఆశపడి వెళ్ళినా, ఎంతమంది మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసిన ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా మళ్ళీ మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాల్సిందే. అది దైవ నిర్ణయం అండి. మీ ఇద్దరిది కూడా డివైన్ బంధం, కలిసి ఉంటారు, ట్రావెల్ చేస్తారు. ఎన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మధ్యలో వచ్చిన వాళ్ళు, మిడిల్లో వచ్చిన వాళ్ళు మిడిల్గానే వెళ్ళిపోతారు. న్యాయం అనేది ఇప్పుడు ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వదలలేకపోవడానికి కూడా మీ దగ్గర తను మీకు ఇతర పర్సన్స్కి కూడా కంపారిజన్ అనేది చేస్తారు. అంటే మీరు అనుకోవచ్చు, మా పర్సన్కి మా పైన స్వార్థం ఉంది, మేము బాగా ఉండొద్దు అనే ఒక కోరిక. అంటే మీరు ఇష్టమే లేనప్పుడు మీరు బాగుండొద్దు అని కోరుకోవడం కామన్. కానీ అసలు మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తి మీ గురించి ఎలాంటి ఆలోచన లేనప్పుడు పూర్తిగా విడిచిపెట్టేస్తారు. కానీ అలా వదిలిపెట్టడం లేదు కదా. అంటే మళ్ళీ మీరు తన వెనకాలే తిరగాలి, తన కోసం వెయిటింగ్ చేయాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. కావాలనే చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదులుకునే అంత ధైర్యం ఆ వ్యక్తికి కూడా లేదు. థర్డ్ పార్టీ మీ పైన చాలా కూడా చెప్తూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళ మదర్ యొక్క ఫిగర్ కనబడుతుందండి. మదర్ ఫిగరు, రొమాంటిక్ ఇద్దరు పార్టీ, అంటే బోత్ ఎవరైనా మీరు మీకు ఎలా ఉంటే అలా తీసుకోవచ్చు. మీ పర్సన్ యొక్క లైఫ్లో అమ్మగారి పాత్ర ఉన్నా లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరిది ఎక్కువగా ఉంటే వాళ్ళు మీ పైన ప్రతిరోజు మీ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ నుంచి, మీ యొక్క నడవడిక నుంచి, మీ మనీ ప్రొటెక్షన్ వరకు, మిమ్మల్ని మీరు ఎలా సెల్ఫ్గా లవ్ చేసుకుంటారు ప్రతి ఒక్కటి మీరు pin to pin each and every day ఆ థర్డ్ పార్టీ మీ గురించి క్రిటిసైజ్ చేయడం, ట్రిగ్గర్ చేయడం, మాట్లాడడం, అబ్యూజ్ మాటలు అనడం, మీతోటి ఎప్పుడు రిలేషన్ ఎండ్ అవుతుందా, మీ రిలేషన్ పూర్తిగా సెపరేషన్లో మీరు ఉండిపోతే థర్డ్ పార్టీ అయితే ఒక సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. కానీ ఆ థర్డ్ పార్టీకి తగిన ఆనందం మీ పర్సన్ ఇవ్వడం లేదు. ఈ డిలేస్ కావడం వల్ల కూడా థర్డ్ పార్టీ తాత్కాలిక ఆనందాన్ని మీ పర్సన్ అయితే కలిగిస్తూ ఉన్నారు. మీ పర్సన్కి పూర్తిగా మిమ్మల్ని వదులుకునే అంత ధైర్యం అయితే లేదు. తను మీకు జడ్జి అనేది న్యాయం అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు, స్పై చేస్తూ ఉన్నారండి. స్పైయింగ్ అనేది ఎప్పటికప్పుడు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఎవరితోటి ప్యాచప్ అవుతున్నారు, మీరు ఏ వర్క్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ఇంత పీరియడ్ అయితే అవుతుంది కదా, మిమ్మల్ని పట్టించుకోనట్టే, మీ నెంబర్ బ్లాక్ చేసినట్టే, మీరు ఎవరికో వారికి సంబంధం లేదు, కానీ మీ పర్సన్ మీ గురించి ఎంక్వైరీ చేస్తారు. ఈ వెవర్ ఎనర్జీస్తో కానీ ఇలా రావడం అయితే జరిగిందండి. అంటే వద్దు అన్నట్టే, మళ్ళీ నాకు మీకు ఏ సంబంధం లేదన్నట్టే, కానీ మళ్ళీ స్పైయింగ్ కూడా చేయడము అంటే మీరు వారికే సొంతం అనే ఒక మైండ్లో ఒక థాట్ అయితే తనకు ఉంది. ఆ థాట్ వల్లనే ఇప్పుడు మీ పర్సన్ మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఇది కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. అంటే మీకు ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చి కూడా 20 నెలలు అవుతుంది కావచ్చు. ఇంతకంటే ఎక్కువ కూడా మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉన్నా కూడా మీకు రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. తను మిమ్మల్ని అయితే ఎప్పటికప్పుడు స్పై చేస్తూ ఉంటారు. మీరు ఎవరితోటైనా మాట్లాడినా కూడా వాళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్, ఆ వ్యక్తులు మీతోటి మాట్లాడాలన్నా భయపడుతూ ఉంటారండి మీ యొక్క పర్సన్ వల్ల. ఎందుకంటే తను మీ పైన నిందలేయడం లేదా అబ్యూజ్ మాటలు అనడం, ఏం జరుగుతుందో మాతో కూడా గొడవ పెట్టుకుంటారు అని మీ వ్యక్తి అయితే మీ వ్యక్తి గురించి వాళ్ళు ఆలోచించడం అయితే చేస్తూ ఉంటారు. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. తను మీతోటైతే ఆలోచిస్తూ ఉన్నారనమాట. రీయూనియన్ కావాలని థింకింగ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ఈగో అనేది చూపెట్టాను, గర్వం అనేది చూపెట్టాను, నేను ఆ చేజేతులారా నేనే మిస్ చేసుకున్నాను, అందుకు 100% నేను రీజను అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ గొడవైన రోజు ఆ క్షణం నేను తగ్గి ఉండి, లేదంటే ఈ థర్డ్ పార్టీస్ యొక్క వాళ్ళకి ఒక వాల్యూ అనేది ఎక్కువగా ఇవ్వడము, అంటే తను ఏం చేశారంటే ఇవ్వవలసిన వాళ్ళకేమో తక్కువగా ఇవ్వడము, ఇవ్వకూడని వాళ్ళకి ఎక్కువగా ఇవ్వడం వల్ల మీరు తన లైఫ్లో నుంచి ఇలా సపరేషన్లోకి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. మీరు పదే పదే చెప్తూ వచ్చారండి, కానీ తను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. అడ్వాన్స్గా తీసుకొని మిమ్మల్ని ఎప్పుడూ అబ్యూజ్ మాటలు అనడం, తిట్టడం, ఇలా చేయడం వల్లనే మీ రిలేషన్ ఎండ్ అయితే అయింది. ఇప్పుడు తను చేసిన ప్రతి మిస్టేక్ కూడా తనకి తెలిసి రావడము, తను చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేయడం, కానీ ఇదంతా ఒప్పుకోవడానికి తన యొక్క తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అయితే ఒప్పుకోదు. తను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉంది. తనకెప్పుడు కూడా మీ యొక్క పతనమే కావాలండి. వ్యూవర్స్ యొక్క పతనం అనేది ఆ థర్డ్ పార్టీ అయితే చూస్తుంది. అది మీకు దగ్గర సంబంధించిన వాళ్ళ యొక్క లేడీ అండి. అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో మీ తరపున ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా తన తరపున ఉన్న వాళ్ళు. ఒక లేడీ పాత్ర అయితే చాలా హెవీగా ఉందన్నమాట. తనకేంటంటే చాలా డామినేటింగ్గా తననే ఒక మంచి వాళ్ళు అనుకోవాలని, లేదంటే తాపత్రయం అంటే అత్యుత్సాహం అన్నమాట. తనేంటంటే కొంత పెద్ద పోకిర్ల వేషాలు అని అంటారు కదా, అలా అన్నమాట. లేని హెచ్చులకు అనేది పోతుంది. మళ్ళీ ఆ నలుగురిలో మాత్రం ఏం తెలియనిలాగా చాలా సైలెంట్గా ఒక బిహేవ్ చేస్తుంది అన్నమాట. అట్లా ఇట్లా నల్లికుట్ల వేషాలు అని అంటారు, అలాంటి వేషాలు వేయడం అయితే చేస్తుంది అన్నమాట. 10 మందిలోనేమో పాపం అనేలాగా, ఒంటరిగానేమో పీక పిసికేలాగా ఉంటుంది ఈవిడ నేచరు. అలాంటి వ్యక్తి మీ లైఫ్లో అయితే మీకు ఇబ్బందులు అయితే ఫేస్ చేపిస్తుంది. తను కావాలని వెనకాల ఇంకా అంటే మీ వ్యక్తితో కూడా తను ప్లానింగ్స్ అనేటివి వేపిస్తుంది అనమాట. మీ లైఫ్లోకి ఆ వ్యక్తి రానివ్వకుండా అడ్డుపడడానికి మీ వ్యక్తికి చాలా బూస్ట్ అనేది వేస్తుంది. అంటే తనకు అగ్గికి ఆయుధం పోస్తే అది చాలా హెవీగా ఫ్లేమ్ అనేది వస్తుందన్నమాట, మంట అనేది అలా చేస్తుంది అనమాట. ఇంకా ఈ గొడవ అనేది ఇంకా హెవీగా కావాలి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ అనేది టోటల్గా కొలాప్స్ కావాలి, అదే తను కోరుకుంటుంది. ఎందుకు అనంటే మీరు తనకి నచ్చరు, తను కోరుకున్న వేళలో మీరు లేరు, మీరు ఎప్పుడు మీ ఎనర్జీలో మీ ఆరా చాలా హెవీగా ఉంటుందండి. అంటే మీరు అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, ఒక కింగ్ లాంటి పర్సన్, అలాంటి వ్యక్తులు మీరు చాలా హై ఎనర్జీలో అయితే ఉంటారు. లో ఎనర్జీలో ఉండి ఎప్పుడు డైలమాలో అయితే ఉండరు. అంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది అనుకునే వ్యక్తులు. మీకు తన నుంచి కూడా చాలా ఇయర్స్ నుంచి కూడా మీరు ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయడం, ఎదుర్కోవడం, తను ఒకటి అది గొడవ అనేది క్రియేట్ చేస్తే దానికి మీరు ఎప్పుడూ ఆ బాధలు అనేటివి అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఇవన్నీ కామన్గా అయిపోయాయి అనమాట. మీరు పెద్దగా సీరియస్గా ఇప్పుడైతే ఏం పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ పైన మీరు ఎక్కువ ఫోకస్ అనేది పెట్టారు. మీరు గతంలో ఉండేవాళ్ళు ఏడ్చుకుంటూ ఎప్పుడూ లో ఎనర్జీలో ఏంటి నా లైఫ్ ఇలా అవుతుంది అనేసి, అంటే ఇక మీరు మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు యూనివర్స్కి డెడికేటెడ్ చేయడం, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం ఇలా మీరు చేస్తూ ఉన్నారనమాట. మీరు ఇప్పుడు చాలా అట్రాక్టివ్గా కూడా కనబడుతూ ఉన్నారు గతంలో ఉన్నదానికంటే కూడా. అది మీ వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారంటే తను ఎలా థింక్ చేస్తూ ఉన్నాడంటే తను మనీ కోసం, లస్ట్ కోసం థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం ఇవన్నీ చేశారు కదా. మీరు కూడా ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా మీరు కూడా అదే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి చాలా ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తూ ఉన్నారా. నేను ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, నేను ఫ్రీడమ్ కోల్పోయాను, నీకు ఎందుకు ఇంత ఫ్రీడము అనేలాగా కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా అయితే రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు. అంటే మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారు, నేను నీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోకపోవడం అదే నీ యొక్క బలహీనత, నిన్ను ఇలాగే నేను ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి నేను గేమ్ ఆడతాను అని ఆ వ్యక్తి అనుకున్నారు. మీరు అదే స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచి మీరు కూడా చాలా ఎంటర్టైన్మెంట్ చేయడం, మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటూ మీరు జీవితంలో అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మీకు రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ పెట్టేవాళ్ళు, మీ పైన ఒక అజమాయిషి చెలాయించేవారు ఎవరు లేరు. మీకు మీరే హీరోలాగా ఉంటూ ఉన్నారండి. ఆడవారైనా మగవారైనా మిమ్మల్ని మీరు చాలా ప్రేమించుకుంటూ ఉన్నారు. మీ హెల్త్ పైన ఫోకస్ పెడుతూ ఉన్నారు. మీ కెరీర్ పైన ఫోకస్ పెడుతూ ఉన్నారు. మీరు ఎవ్వరికి కూడా పెద్దగా ప్రయారిటీ ఇవ్వడం లేదు. నా లైఫ్ నా జీవితం అనేలాగా మీరు తయారయ్యారు. మీ ఇలాంటి ఎనర్జీలో మీ పర్సన్ ఎప్పుడు కూడా మిమ్మల్ని చూడలేదు. గతంలో మీ పర్సన్ వద్దు అన్నా, లేదంటే తను ఏడిపిస్తే మీరు ఊరికే ఏడ్చేవారనమాట. బట్ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు. తను ఒకటంటే మీరు నాలుగు అనే స్టేజ్కి రావడం అయితే జరిగింది. అంటే మీరు తనతోటి వేగించి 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 ఉన్నారనమాట. ఇలా అంటే ఇప్పుడు తను మీకు గుణపాఠం లాగా నేర్పించారు. నేను ఎలా ఉంటున్నానో నువ్వు అలాగే ఉండు అనేసి. దానివల్ల మీరు కూడా హై ఎనర్జీలోకి రావడం, తను పెట్టే బాధ కూడా మళ్ళీ తిరిగి మీరు ఏం చేస్తున్నారో అది సొసైటీకి చెప్పడం, ఇదంతా కూడా తనకి చాలా ఇబ్బందిగా, మళ్ళీ తను ప్యాచప్ అయి ఉన్న థర్డ్ పార్టీ పీపుల్ ఎలాంటి వారంటే చాలా మంచి వాళ్ళు కారు, బ్యాడ్ ఎఫైర్స్ ఉన్న వాళ్ళు, మల్టీ రిలేషన్స్, అక్కడ కూడా ఈ వ్యక్తికి ఎప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఇవన్నీ ఎదురవుతూ ఉన్నాయి. దానివల్ల ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి, రీయూనియన్ జరగాలి అని కోరుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, కొత్త జీవితం అనేది స్టార్ట్ చేస్తేనే తనకున్న, ఇప్పుడు తను ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి. తనకి ప్రేమ, లవ్, కేర్ ఇవన్నీ చూపెట్టే వాళ్ళు కూడా ఎవరూ లేరు. హెల్త్ పరంగా కూడా సిక్ అయి ఉన్నారు. అన్నీ బర్డెన్గానే ఉన్నాయి. తను ఏ హీరోయిజం అయితే చూపెట్టారో ఇప్పుడు తన యొక్క లైఫ్ స్టైల్ అనేది హీరోయిజంగా లేదు, ఒక బానిసలాగా ఉంది. మీరు ఇంకా హీరో లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే తనకి మీకు కంపారిజన్ చెప్పేదనమాట. నా దగ్గర ఇంత ఆస్తులు ఉన్నాయి, స్టేటస్ ఉంది, అది ఇది అనేసి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మీ పర్సన్స్ అయితే చాలా హై ఎనర్జీలో ఉండేవారు. వాళ్ళ ఆరా అనేది ఎప్పుడు కూడా హెవీగా ఉండేది. బట్ ఇప్పుడు మిమ్మల్ని అలాంటి ఎనర్జీలో చూస్తున్నారు. వాళ్ళు డౌన్ అయిపోవడం అయితే జరుగుతుంది. అంటే బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతుంటాయి అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ అయితే జరిగింది. మీకు ఏది ఇచ్చారో థర్డ్ పార్టీ కూడా వాళ్ళకి అలాంటిది ఇవ్వడము. మీ యొక్క బంధం అయితే సోల్ బంధం అండి. మీరు మీ మధ్యలో వచ్చిన వాళ్ళే వెళ్ళిపోతారు, ఫ్యామిలీ అయినా ఎవరైనా. అంటే మీ లైఫ్లో ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా కూడా మీకు ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ ఉంది. అంటే మా కోర్టు కేసుల్లో ఉన్నాయి, మాది పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషుల చేతుల్లో ఉన్నాయి, జీవితాలు ఇంతే అని అది ఇది అని అంటారు కదా. కానీ మీకు యూనివర్స్ అయితే మీ పర్సన్ని మిమ్మల్ని ఒక శుభకార్యములనే కలపచ్చు, ఒక అశుభ కార్యములనే కలపచ్చు. అశుభ కార్యం అంటే ఎవరైనా డెడ్ కావడం, చనిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ కూడా జరగవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో కూడా మీరిద్దరు కలిసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీ పర్సన్కి ఎట్లా ఉంటుందంటే ప్రేమనేమో లోపల ఉంటుంది, అంటే పెదవుల నుంచి మాత్రం బ్యాడ్ మాటలు వస్తాయి, మనసులో మాత్రం మీరు కావాలని ఉంటుంది. ఇప్పుడు తను అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే ప్రేమ ఎక్స్ప్రెస్ చేశారనుకోండి, తన లైఫ్లో ఉన్న ఈ లేడీ ఒప్పుకోరనమాట. అంటే నువ్వు కావాలనే మమ్మల్ని బదనాం చేసావా, అంటే నువ్వు నీ భార్య ఒకటేనా, లేదా నువ్వు నీ భర్త ఒకటేనా, మమ్మల్ని ఇలా బదనాం చేసావా అని ఆ వ్యక్తి అంటుందని ఈ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు. ఆ లేడీకి అయితే తన వల్లనే మీకు సపరేషన్ కావడం అయితే జరిగిందండి. తను సర్ది చెప్పేసినా లేదంటే తను పూర్తిగా మీ పర్సన్ని మీకు వదిలేసినా మీ లైఫ్ ఒకలాగా ఉండేది. తను మిమ్మల్ని మీ పర్సన్ని ఆధీనంలోకి తీసుకొని మీ పైన చాలా చాడీలు అనేటివి చెప్తూ ఇదంతా చేయడం అయితే జరిగింది. దానివల్లనే మీకు సపరేషన్ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఏర్పడడం అయితే జరిగింది. వీటన్నిటిని మీరు ఫేస్ చేశారు. మీరు చాలా ఇండిపెండెంట్గా ఇప్పుడు హై ఎనర్జీలో ఉంటూ ఉన్నారు. తనకు అర్థం కావడం లేదు, ఈ పర్సన్ ఏంటి ఇలా మారిపోయింది, నా కోసం ఏడవాలి కదా, అసలు వస్తుందా నా లైఫ్లోకి, రాదా, కమిట్మెంట్ అడుగుతుందా, ఇలాంటి థాట్స్ అన్నీ తన లోపల మైండ్లో రివీల్ అవుతూ ఉన్నాయండి. మీకు పదే పదే అది ఎలాంటి కలర్ అంటే డార్క్ గ్రీన్ కలరు లేదా హెవీ ఎల్లో కలరు కనుక పదే పదే రిపిటేషన్ అవుతే మీకైతే అంత మంచి శుభసూచకం అయితే జరగబోతూ ఉన్నాయండి. మీకు మంచి రోజులు అనేటివి ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే 100% అయితే వస్తారు. ఇవి లెటర్ వైజ్గా చూసినట్లయితే డబ్ల్యూ లెటర్ అండి, Y letter, K letter, G letter, P letter, I letter, Q letter, E letter, N letter, X letter, C letter, Z letter, L letter, O letter, J letter, H letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో లేదా ఎన్ని నెలల్లో ఏదైనా న్యూస్ తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 3 వీక్స్ అండి కొందరికి, కొందరికేమో సెప్టెంబర్ మంత్, కొందరికేమో ఏప్రిల్, ఇవి ఒకటే వచ్చింది 3 వీక్స్ అండి. కొందరికేమో నవంబరు, కొందరికేమో డిసెంబర్ మంత్, కొందరికేమో జూను, కొందరికి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికి మే మంత్లో, రాబోయే మే మంత్లో అయితే మీకు మీ పర్సన్ నుంచి రీయూనియన్ ప్రపోజలా లేదంటే ఏదో ఒక సందర్భంలో మీరు కలుసుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. తను మీకు ఎదురు పడడమా ఏదో ఒకటి అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరైతే మీ ఆరా అనేది చాలా పాజిటివ్గా ఉంది, మీరు నెగిటివ్ మోడ్లో లేరండి. మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారు, అంటే మీ పైన ప్రేమతోటి ఉన్నారు, కానీ ఎక్స్ప్రెస్ అంటే అన్ని ఎమోషన్స్ అన్నీ కూడా సప్రెస్ చేసుకొని ఉంటూ ఉన్నారు. అంటే ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్లో తను లేరు. ఎందుకనంటే అందుకు ఈ లేడీ కారణము. తను చెప్పినలాగే ఈ వ్యక్తి అయితే వినాలండి. 12 అండి, 12, 6 అండి, 23, 20, 18, 17, 13, 11, 27, 14, 21, 28, 26, 3, 30, 8 ఇవి రావడం అయితే జరిగిందండి.
రాశుల పరంగా చూసినట్లయితే ఏమేమి వస్తాయో కూడా చూద్దామండి. మేషరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మిథున రాశి, మకర రాశి, కుంభరాశి, కన్యారాశి, తులారాశి, సింహరాశి, కన్యారాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ నుంచి కూడా ఎలాంటి మెసేజెస్ వస్తాయో చూద్దామండి. రికవరీ, మీ లైఫ్లోకి మీరు కోల్పోయిన అన్నీ కూడా తిరిగి రావడం అయితే జరుగుతుంది. మీరు భయపడకుంటూ ఏడ్చుకుంటూ అయితే ఉండకండి. మేము పొందుతామా పొందమా అనేసి అనుకుంటారు కదా, అది అయిపోయింది అని. ఏది అయిపోలేదండి. మీరు ఏది కోల్పోయారో అది తిరిగి అయితే వస్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ హెల్ప్ ఉన్న వారికి మీరు హెల్ప్ అయితే చేయండి. మీకు యూనివర్స్ ఇంకొకరి రూపంలో హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. ఇది నమ్మండి, 100% జరుగుతుందండి. పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు చెప్పాలనుకున్నది క్లియర్గా చెప్పండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి. ఎస్, అనుకున్నది అవుతుందా కాదా అంటే 100% అయితే అవుతుందని వచ్చేసిందండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఈ పాయింట్స్ 30 to 40% మీద ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ అయితే చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.